హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను బీరకాయ పచ్చడి చూపించబోతున్నాను. పచ్చిమిర్చి, టొమాటో, బీరకాయ అన్నమాట. ఎప్పుడు రోట్లోను మిక్ రోట్లో కానీ మిక్సీలో కానీ చేసుకోకుండా ఇలా కూడా ఒక్కసారి ట్రై చేయండి. పచ్చడిని టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకొని తినండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా పచ్చడి నచ్చితే కామెంట్ పెట్టండి, తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దామా. ఇదిగోండి, పచ్చిమిర్చి, బీరకాయ, టొమాటో. పచ్చిమిర్చి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ ఉంటాయి. ఇంకా తీసుకొని మూడింటిని కడిగి ఉడికించుకుంటున్నాను. మూడు పీసెస్గా చేసేసుకొని పచ్చిమిర్చి, బీరకాయ, టొమాటో వాటర్ వేసి ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసి ఉడికించుకుంటున్నాను. ఉడికి ఒక టూ టీ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని దానిలోనే ఇప్పుడు నేను కాస్త ఉడికాక చింతపండు వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మాత్రమే చింతపండు వేసుకోండి, ముందే వేయొద్దు. వేసేసుకొని చింతపండు ఒక వన్ స్పూన్ అంత చింతపండు సరిపోతుంది. ఇలా పచ్చి ఉల్లిపాయని పీసెస్గా చేసుకొని చేసేసుకొని దాన్ని ఇప్పుడు రుబ్బేసుకుందాము. పప్పు గుత్తితో రుబ్బుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయిందండి, రెడీ అయిపోతుంది. ఎప్పుడు రోట్లో రోటితో పని లేకుండా, మిక్సీతో పని లేకుండా చక్కగా పప్పు గుత్తి తీసుకొని రెండు కాళ్ళు పెట్టేసుకొని ఇలాగా ఇంతకు ముందు రోజుల్లో ఇలానే చేసేవాళ్ళు కదా, ఇలా పెట్టుకొని చక్కగా రుబ్బేసుకుంటే మన పచ్చడి టేస్టీగా రెడీ అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. ఇంకా ఈ పచ్చడిని తాలింపు వేసుకొని ఇంకా అన్నంలో నెయ్యి వేసుకొని తినేయడమేనండి. సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు బీరకాయ పచ్చడి ఇలా కూడా చేయండి, బాగుంటుంది. ఇంకా తాలింపు కోసం త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను, చిన్న స్పూనే, పెద్ద స్పూన్ కాదు. వెల్లుల్లి ఒక హాఫ్ గర్భం దంచి వేసుకున్నాను. తాలింపు గింజలు, జీలకర్ర అది కూడా ఒక వన్ వన్ స్పూన్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా తాలింపు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక్క నిమిషం అలా హైలో పెట్టాను, మళ్ళీ లోలోకి మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీకు కావాలంటే ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇది స్పైసీగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి వేయట్లేదు, మళ్ళీ ఇంకా ఎక్కువగా స్పైసీ అయిపోతే తినలేం కదా. కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని అది చిటపటలాడిన తర్వాత మన ఫ మన తాలింపు ఫ్రై అయిపోయింది. చక్కగా మిక్స్ చేసేసుకొని పచ్చడిలో మిక్స్ చేసేసుకుందాము. చూడండి, గ్రీన్ కలర్లో భలే ఉంది కదా కరివేపాకు.
ఇంకా పచ్చళ్ళు తినేటప్పుడు కూడా అంతే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. లాస్ట్లో వేసుకోండి తాలింపు, లాస్ట్లో ఎప్పుడైనా సరే కరివేపాకు, అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. టెక్స్చర్ చూడండి గ్రీన్గానే ఉంటుంది మారిపోకుండా. ఇంకా ఈ తాలింపుని తీసుకువెళ్ళిపోయి మన పచ్చళ్ళలో మిక్స్ చేసుకుంటే ఆ పచ్చి ఉల్లిపాయ పంటికి తగులుతూ ఈ తాలింపులో ఉన్న కరివేపాకు ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి పచ్చడి. ట్రై చేయండి. నేను బాగుంటుంది అని చెప్పానంటే మీరు ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడు టేస్ట్ మీరే నాకు కామెంట్స్లో చెప్తారు. ట్రై చేశాక కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.